కేంద్ర రాష్ట్ర బడ్జెట్లలో వ్యవసాయ రంగానికి రైతులకు పెట్టిన నిధులపైన ఇవాళ మనం కూడా చర్చ జరుపుతూ ఉన్నాం. ఇంతకుముందే సాగర్న చెప్పాడు, మొత్తం ఇవాళ కేంద్ర బడ్జెట్ అంతా కార్పొరేట్ రంగాలకు దారాదత్తం చేశారు. మొత్తం ప్రజా నిధుల్ని, ప్రజా డబ్బుల్ని మొత్తము కంపెనీలకు, పారిశ్రామికవేత్తలకు దారాదత్తం చేశారు. రైతులకు లిఖితపూర్వకంగా హామీ ఇచ్చిన చట్టబద్ధత చట్టం తీసుకొస్తామని చెప్పారు. కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి ఉపన్యాసంలో ఎక్కడ కూడా తను ఆ చట్టం గురించే మాట్లాడలేదు, రైతులకు ఇచ్చిన హామీలకు సంబంధించి కూడా మాట్లాడలేదు. రెండోది, తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ వరంగల్ డిక్లరేషన్ పేరుతోటి ఒక పెద్ద రైతాంగ డిక్లరేషన్ విడుదల చేసి ముఖ్యంగా ఈ రాష్ట్రంలో ఉన్న ఇరవై రెండు లక్షల మంది కౌలు రైతులకు మేము రైతు భరోసా ఇస్తామని చెప్పి తమ ఎన్నికల మేనిఫెస్టో ప్రకటించింది. వివిధ జిల్లాల్లో ఇప్పటికే రాష్ట్ర మంత్రివర్గ సబ్ కమిటీ మొత్తం రైతాంగం నుంచి, కౌలు రైతుల నుంచి ఒక అభిప్రాయం తీసుకోవడం జరిగింది. అన్ని సభలలో, అన్ని జిల్లాల్లో కౌలు రైతులు పాల్గొని తమకు కూడా రైతు భరోసా వర్తింప చేయాలని చెప్పి తమ డిమాండ్ను మంత్రుల ముందు, మంత్రివర్గ సబ్ కమిటీ ముందు నివేదించింది. కానీ ఆర్థిక శాఖ మంత్రి ప్రవేశపెట్టిన ఈ రాష్ట్ర బడ్జెట్లో ఉపన్యాసంలో కానీ లేదు మొత్తం బడ్జెట్ చదివితే కూడా ఎక్కడ కూడా కౌలు రైతు అనే ఒక వర్డు కూడా ఇవాళ నిషేధించబడింది రైతు మొత్తం బడ్జెట్లో. అంటే రాష్ట్ర ప్రభుత్వం పార్టీ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో అధికారంలో వచ్చిందేమో మేము కౌలు రైతులకు రైతు భరోసా ఇస్తామని చెప్పి, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత అది ఆ మాటనే ఎత్తడానికి వల్ల ఆ నిషేధించిన అసెంబ్లీలో మాట మాట్లాడకుండా నిషేధించిన పరిస్థితి ఉంది. దీన్ని బట్టే ఇవాళ మనం అర్థమవుతుంది కాంగ్రెస్ పార్టీ రెండు నాలుగుల ధోరణితో ముందుకు పోతుందని చెప్పి. రెండోది, రైతు భరోసాకు మేము ఎంతమందికి ఇస్తాము, ఎన్ని ఎకరాలకు ఇస్తాము, ఎంత పరిమితి ఇస్తాము అనేది కూడా ప్రకటించలేదు. కేసీఆర్ రైతు బంధు పేరుతోటి మొత్తం ప్రజాధనాన్ని దోచి పెట్టిండు అనేది మొత్తం రాష్ట్రం అంతా గగ్గోలైన తర్వాత కేసీఆర్ ఇంటికి పంపించిన తర్వాత మేము పరిమితం విధిస్తాము అని చెప్పారు. సాగు చేసిన భూములకే ఇస్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీ చెప్పింది. కానీ ఎక్కడ కూడా ఇప్పుడు బడ్జెట్ స్పీచ్లో మేము ఎన్ని ఎకరాలకు పరిమితం చేస్తాము అనేది కూడా ఎక్కడ కూడా అది ప్రభుత్వం ప్రకటించలేదు. కాబట్టి రైతు భరోసా సంబంధించి ఇటు కౌలు రైతులకు కానీ దాని ఎన్ని ఎకరాల రైతులకు ఇస్తామనేది ఒక పరిమితిని ప్రభుత్వం మీకు ఒక పద్ధతి పెట్టుకోవాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను. రెండో